ఎన్నికలు పూర్తి ప్రశాంత వాతావరణంలో జరిగేలా చర్యలు తీసుకోవాలని Tirupati వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నాయకులు అధికారులను కోరారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ Tirupati లో గతంలో ఎన్నడూ లేని విధంగా 2000 మందికి పైగా ఇతర ప్రాంతాల నుంచి సంఘ విద్రోహ శక్తులు పాగా వేశారని, వీరి నుంచి ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సంబంధిత పోలీసు అధికారులు పేర్లు తీసుకోవాలని, నగరంలోని అపార్ట్మెంట్లు, హోటళ్లు, హోంలు, విడిది గృహాలను పరిశీలించి అందులోని వ్యక్తులు ఏ ప్రాంతం వారు, ఎన్ని రోజులుగా ఉంటున్నారు, ఎన్ని రోజులు ఎవరికి బాడుగోకిచ్చారు, లీజుకిచ్చారు, వారి గత చరిత్ర తదితర పూర్తి వివరాలు సేకరించి ఎన్నికలు పూర్తి ప్రశాంత వాతావరణంలో జరిగేలా పేర్లు తీసుకోవాలని Tirupati వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నాయకులు అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ లీగల్ సెల్ అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షులు కొత్తపల్లి విజయ్ కుమార్, వైకాపా క్రియాశీలక సభ్యులు సోమేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాయకులు ఎప్పుడైనా కూడా కంటెస్ట్ చేసేటప్పుడు వాళ్ళు ముందుకు వచ్చేటప్పుడు అంతా కూడా ఈ ప్రజలంతా మన వాళ్ళే, ఎలక్షన్స్ కోసం అవసరం. ఎవరో ఓట్లు వాళ్ళు వీళ్ళు కంటెస్ట్ చేయడము, ఇది డెమోక్రసీ ప్రొసీజర్లో ఎలక్షన్స్ పెట్టారు. ఈ ఎలక్షన్స్ సజావుగా జరగాలి. జరగడం వల్ల ఉద్దేశం ఏమంటే, ఈ 5 సంవత్సరాలు మన అతను ఎమ్మెల్యే అంటే అతను పలానప్పుడు ఇలా చేశాడు, అతను ఈ కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చు పెట్టి ఈ 5 సంవత్సరాలు ప్రశాంతత లేకుండా చేశాడు అని అనిపించకూడదు. ఓటు వేయని వాడైనా కూడా ఆ ఎమ్మెల్యేను ఆ ప్రజానాయకుడు తర్వాత కూడా అతన్ని అందరికీ కూడా ఈక్వల్గా చూసుకుంటూ రావాలి. అలాంటి నాయకుడిని ఎన్నుకునే ఇలాంటి ఎన్నికల్లో ఏదో అవసరం కోసం నేను నాయకుడు, నేను గెలవాలంటే నేను ఇలా చేస్తాను, నేను ఇలా చేయబోతాను, ఆల్రెడీ ఇలా చేశాను, నేను నా గొప్ప విషయం ఇది, లేదంటే నేను ఇలా చేయబోతానని చెప్పి చేసుకోవాలి. కానీ అదే అలా కాకుండా ఏదో ఒక విధంగా లబ్ధి పొందాలి, ఏదో ఒక విధంగా అల్లర్లు సృష్టించి ఇంకొక విధంగా ఎన్నికల్లో గెలిచి నేను వెళ్ళిపోవాలని చెప్పి దీనివల్ల ఏం చేస్తున్నారంటే అన్ని రకాల అరాచకాలకు కూడా శ్రీకారం చుడుతున్నారు. ఇప్పుడు Tirupati లో అలానే జరుగుతుంది.
లాడ్జీల్లోనూ ఇతర ముఖ్యమైన కళ్యాణ మండపాల్లో అనుమతులు లేకుండా ఆశ్రయం పొంది రాబో శాసనసభ, లోక్సభ ఎన్నికలలో బూతులను స్వాధీనం చేసుకొని జనులనే కాకుండా ఓటర్లను భయభ్రాంతులకు లోను చేయాలనే దుష్ట ఆలోచనతో ఈ ఆశ్రయం తీసుకున్నారు. కనుక వైఎస్ఆర్సిపి Tirupati జిల్లా లీగల్ సెల్ అలాగే రాష్ట్ర లీగల్ సెల్ వారు కూడా ఈ యొక్క వ్యక్తులు ఆరణి శ్రీనివాస్ గారి అండలో ఉండే వ్యక్తులకు సంబంధపడిన అందరి మీద క్షుణ్ణంగా ఈ లాడ్జీలు, స్టే హోమ్లు, అదేవిధంగా అపార్ట్మెంట్ క్షుణ్ణంగా తనిఖీ చేసి అలాంటి సంఘ విద్యా శక్తులను ఏరిపారేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా నిన్న, ఈవేళ, రేపు కూడా మేము Tirupati శాసనసభ 167వ నియోజకవర్గం రిటర్నింగ్ ఆఫీసర్ గారికి లిఖిత పూర్వకంగాను అదేవిధంగా రిజిస్టర్ పోస్ట్ గాను మేము విన్నతులు అందిస్తున్నాము. వీరిని కూడా మేము హృదయపూర్వకంగా కోరడం ఏమంటే తక్షణం చర్యలకు గైకొనాల్సిన సమయం ఆవశ్యకత ఎంతైనా ఆసన్నమైందని హృదయపూర్వకంగా కోరుతున్నాం.